హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి. ఈ మధ్య అంతా ఊరెళ్ళున్నాము, 2 రోజులు అవుతుందన్నమాట ఊరు నుంచి వచ్చి మేము. తర్వాత ఇవాళ అయితే మీకు ఒక విషయం చెప్పాలి అండి. మన ఛానల్లో వీడియోస్ చూసి కస్టమర్ అయితే బ్లౌజెస్ పంపించారు బయట ఊరు నుంచి. మాదైతే వెంకటగిరి అని చెప్పాను కదండి, మాకు పక్కన ఊరు తిరుపతి నుంచి బ్లౌజెస్ అయితే పంపించారనమాట. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు వీళ్ళైతే కుట్టండి అంటే చాలామంది అడుగుతున్నారు. నాకు ఉండే బట్టలతోనే నాకు టైం సరిపోతుంది, నేను తీసుకోలేకపోయాను అనమాట. ఇట్లా ఆన్లైన్ పేమెంట్స్ ఇట్లా ఏమైనా ఆర్డర్స్ వస్తే ఇవాళ ఇంకా అక్క ఎక్కువగా అడుగుతుందని చెప్పేసి సరే అయితే బస్కి పెట్టండి అక్క అని చెప్తే ఇవాళ అయితే పెట్టారండి బస్కి బట్టలు. తిరుపతి కాబట్టి 1 అవర్లో వచ్చేస్తుంది మాకు వెంకటగిరికి. సరే అని చెప్పి ఇవాళ వెళ్ళి తీసుకొచ్చారు మా ఆయన. బస్ స్టాండ్కి వెళ్ళేసేసి కొరియర్ చేసేసారు, అదే బస్కి పెట్టేశారు, బస్కి వచ్చేసింది అనమాట. బ్లౌజెస్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి కుట్టమనేసి. నాకేమో ఇవి వచ్చే బట్టలతోనే సరిపోతున్నాయి, ఇవి తీసుకుని కుట్టి మళ్ళీ బస్కి పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా నేను తీసుకోలేదన్నమాట. ఫస్ట్ ఆర్డర్ అనమాట మనకి ఇది వచ్చింది. YouTubeలో వీడియోస్ చూసి మనకు వచ్చిన చాలా రోజుల నుంచి అక్క కామెంట్ పెడతానే ఉందన్నమాట. సరే ఇంకా 2 రోజుల తర్వాత నెంబర్ అయితే పెట్టానండి. ఇంకా అప్పుడు అడ్రస్ అంతా పెట్టేటప్పటికి పెట్టిందనమాట. మాకు బస్ స్టాండ్కి పెట్టేసేటప్పటికి వచ్చేసింది. బ్లౌజెస్ పంపించారు, మీకు కూడా చూపిస్తాను. బాగానే పంపించిందండి, చాలా బ్లౌజెస్ పంపించింది అనమాట. ఇవి వచ్చేసి 2 బ్లౌజెస్ అండి. ఇవి వచ్చేసి 2 బ్లౌజులు. ఇది ఇప్పుడు కొత్తగా ఇన్స్టాగ్రామ్ కూడా ఓపెన్ చేస్తున్నానండి. వెంకటగిరి అమ్మాయి అని కొట్టారంటే ఇన్స్టాగ్రామ్ వస్తుందన్నమాట. వీడియోస్ పెడుతూ ఉంటాను, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి ఇది ఒక బ్లౌజు హాఫ్ పట్టు తీసుకున్నారండి, పట్టు శారీస్ మీదకి ఏమన్నా మోడల్స్ పెట్టమని. 2 వచ్చేసి మిషన్ వర్క్ వేయాలి. ఈ 2 వచ్చి మిషన్ వర్క్, మిగతావన్నీ కొంచెం మామూలుగానే. ఇది వీటికి వరకు లైనింగ్ ఇచ్చేశారు. ఇది వచ్చేటప్పటికి మెజర్మెంట్ బ్లౌజు కరెక్ట్గా ఉందన్నమాట, కరెక్ట్గా ఉందన్నారు. ఇది ఆది బ్లౌజు, ఎల్బో వరకు హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేసేసేయాలి. ఈ మిగతా వచ్చేటప్పటికి శారీస్ కొన్ని ఇచ్చున్నారండి, పక్కన పెట్టేశాను, శారీస్ చూపించట్లేదు మీకు. ఇది వచ్చేటప్పటికి ఇది ఒక బెనారస్ క్లాత్ అనమాట. దీనికి లైనింగ్ అంతా మీరు తెచ్చేసేసుకోండి అన్నారు. ఇది కూడా పట్టు శారీ అండి. పట్టు శారీ మీదకి దీనికి కూడా ఏంటంటే లైట్గా మిషన్ వర్క్. ఈ 3 వాటికి ఇప్పుడు ఇది ఈ 2 వాటికి 3 వాటికి అయితే మిషన్ వర్క్. ఇది వచ్చేటప్పటికి సింపుల్గా అయినా బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేయమన్నారు, అంత వివరంగా పేపర్లో రాసి పంపించేశారు. ఇవి వచ్చేటప్పటికి నార్మల్ లైనింగ్ బ్లౌజెస్ అనమాట. లైనింగ్స్ వేసేసి సింపుల్గా డైలీ వేర్కి కుట్టేసారు. ఇవి కానీ సెట్ అయ్యాయంటే ఇంకా బ్లౌజెస్ పంపించాలక్క కుట్టించండి అని చెప్పి చెప్పున్నారు. కుట్టాలి అంటే ఇదైతే ఫస్ట్ ఆర్డర్ అనమాట.
నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ టైం తీసుకున్నాను. మామూలుగా బయట ఊరు నుంచి వస్తూ ఉంటాయన్నమాట మాకు ఎక్కువ బట్టలు. ఎక్కువ కస్టమర్స్ ఏంటంటే నెల్లూరు, తిరుపతి, కొన్ని కొన్ని ఏరియాల నుంచి వస్తూ ఉంటారు. ఇలా తీసుకోవడం అయితే ఫస్ట్ టైం అనమాట. కొరియర్ గుండా తీసుకోవడం ఇదే ఫస్ట్ టైము. అదే బస్ పెట్టుగా తీసుకోవడం ఫస్ట్ టైము. వాళ్ళకే వాళ్ళు తెచ్చి ఇచ్చి కుట్టించుకొని తీసుకెళ్తూ ఉంటారు. అంటే ఆ సెట్ మన దగ్గర సెట్ అయ్యింది అని అంటే ఎక్కడున్నా కూడా ఎత్తుక్కొని మరీ వచ్చి అయితే బ్లౌజెస్ అయితే కుట్టించుకుంటారనమాట. ఇది ఫస్ట్ ఆర్డర్ కదా. ఇవైతే స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయడం మనకు అస్సలు మర్చిపోవద్దు. ఇంకా డైలీ మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు ఊరెళ్ళి ఉన్నాను కాబట్టి తీయలేకపోయాను. ఇంకైతే డైలీ వీడియోస్ పెడతాను, సపోర్ట్ చేయండి.